Tata Indica V two model two thousand twelve diesel version. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ నిజామాబాద్ నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World. అన్న గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఓకేనా, వీడియోగా వెళ్దాం. స్క్రీన్ మీద చూడొచ్చు, మనకు తెలంగాణ స్టేట్ నిజామాబాద్ డిస్టిక్ ఇండువాల్ టోల్ గేట్ దగ్గర నుండి పెట్టిరన్న మనకు Tata Indica V two model two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. Power steering, manual window, A C need to gas fill, అంటే గ్యాస్ ఫిల్ చేసుకోవాలంటున్నారు. టైర్స్ వచ్చేసి నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. లోపల లెదర్ సీటింగ్ ఉంది. బట్ పోతే Bluetooth music system, new music system ఉంది. బట్ పోతే లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా. బట్ పోతే కార్ అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది అంటున్నారు. One lakh thirty thousand kilometers reading తిరిగింది. ఓకేనా. బట్ పోతే power steering, manual window, two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. నైంటీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్ ఉంది అంటున్నారు. బట్ పోతే కొంచెం ఆయిల్ సర్వీసింగ్ చేయించుకోవాలంటున్నారు. ఓకేనా. Tata Indica V two model two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఇందువైట్ టోల్ గేట్ నిజామాబాద్ డిస్టిక్ నుండి పెట్టిరు. యాక్చువల్లీ అన్న మనకు నైంటీ థౌసండ్ ఎక్స్పెక్ట్ చేసిరు, ఫైనల్గా సెవెంటీ టూ అన్నారు. మనమైతే sixty seven thousand five hundred పెడతాం. దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్, తగ్గింపు ఇవ్వాలని చెప్పినాం. తగ్గింపు ఉంటుందన్న, మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి తగ్గింపు చేసుకోండి. ఓకేనా. బట్ పోతే టాటా ఇండికా వి టూ అన్న, ఇది ఏ వి టూ కాదు, V two L S model two thousand twelve two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంటుంది. బట్ పోతే లెదర్ సీటింగ్ ఉంది, power steering, manual window, A C gas fill చేసుకోవాలంటున్నారు. Car అయితే చూడడానికి అయితే చాలా క్లీన్ అండ్ నీట్గా ఉంది. One lakh thirty thousand kilometers reading తిరిగింది. బట్ పోతే ఇంజన్ మాత్రం గుడ్ కండిషన్ అంటున్నారు. ఓకేనా. లోపల న్యూ బ్లూటూత్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, మంచి రన్నింగ్ ఉంది అంటున్నారు. బట్ పోతే అరవై ఏడు వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి నచ్చితేనే అప్పుడు మీరు దాని కార్ కండిషన్ బట్టి ఫైనల్ చేసుకోండి. అంతేగాని మీరు కార్ దగ్గరికి వెళ్ళకుండానే మీరు ముందే ఫైనల్ ఎంత ఫైనల్ ఎంత కరెక్ట్ కాదు. ఎందుకంటే టూ థౌజండ్ ట్వెల్వ్ మోడల్ అన్న, యాక్చువల్లీ మన ఛానల్లో ఏదున్నా చాలా రీజనబుల్గా, గ్రీన్ సిరీస్ అంటేనే చాలా రీజనబుల్ రేట్లు, మీకన్నా ముందు మేమే తగ్గించి పెడతాం. ఓకేనా. బట్ పోతే ఫస్ట్ టైం అయితే మేము తగ్గించినాం, తొంభై వేల కాంచి అరవై ఏడు వేల ఐదు వందలు తెచ్చినాం. నెక్స్ట్ ఛాన్స్ కూడా మీకు ఇస్తున్నాం, తగ్గింపు ఛాన్స్. ఆ తగ్గింపు ఛాన్స్ అనేది మీరు కార్ దగ్గరికి వెళ్ళి ఇంజన్, బాడీ, సస్పెన్షన్ చెక్ చేసి దాన్ని బట్టి మీరు ఇంకా తగ్గింపు చేసుకోండి. ఓకేనా. కార్ అయితే Tata Indica V two L S model two thousand twelve model only sixty seven thousand five hundred. దాంట్లో కూడా తగ్గింపు అనేది మీరు చేసుకోవాలి. మీరు ఆ కార్ కండిషన్ చెక్ చేసి మీరు తగ్గింపు చేసుకోండి. ఓకేనా. మ్యాక్సిమం మన ఛానల్ లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. Below fifty thousand, below one lakh, below one and lakh లోపు కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తాం. ఎందుకంటే లో బడ్జెట్లో మిడిల్ క్లాస్లో మా అమ్మ, నాన్న, అక్క, చెల్లె, అల్లుడు కూడా అందరూ కార్లో తిరగాలని లో బడ్జెట్ కార్లకే ప్రిఫరెన్స్ ఇస్తాం. కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఏమైనా ఉంటే మన వాట్సాప్ నెంబర్ ప్లే అవుతుంటుంది. Eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి, మిడిల్ క్లాస్ అందిద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేసదన్న కార్ అయితే Tata Indica V two L S model two thousand twelve, two thousand twenty seven వరకు ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. ఓకేనా? బట్ పోతే ఇంకేసదన్న ఇంకా కార్లు ఉన్నాయి అప్లోడ్ చేసే. మ్యాక్సిమం లో బడ్జెట్ కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తా. Below fifty thousand, below one lakh, below one half lakh, below two three lakhs లోపు కార్లకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తా. కార్ అయితే ఇది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి కంప్లీట్ చెక్ చేసి ఫైనల్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వేలు పెడుతూనే ఉంటా. ఓకేనా? ఇంకేసదన్నా ఓకే ఉంటా. Right, best of luck, have nice day. Good morning, good morning, good morning, good.